Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీలో ఏదైనా సమస్య వచ్చిందంటే ప్రతిపక్షాలకు ఫస్ట్ గుర్తొచ్చేది Pawan Kalyan పేరే. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా Pawan Kalyan చాలా నీతులు చెప్పారు. ఓ మాటలో చెప్పాలంటే కోటలు దాటేలా నీతి నిజాయితీపై పవన్ కోతలు కోశారు. ప్రశ్నించడానికే జనసేన స్థాపించాలని ప్రగల్భాలు పలికారు. అదంతా వైసీపీ వరకే అని గిరిగీసుకున్నారనే విమర్శ లేకపోలేదు. తాజాగా ఏపీలో నకిలీ మద్యం తయారీ రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. అలాగే వైద్య కళాశాల ప్రైవేట్ పరం కూడా గట్టిగా గొడవ అవుతుంది. ఈ రెండు విషయాలపై Pawan Kalyan ఇంతవరకు నోరు మెదపలేదేంటనేది ప్రశ్న వస్తుంది వైసీపీ నుంచి. గతంలో వైసీపీ ప్రభుత్వం కల్తీ మద్యం సరఫరా చేసినట్టు పవన్ ఆరోపించడాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకని ప్రజా వ్యతిరేకత నిర్ణయాలపై పవన్ నోరు మెదపడం లేదంటూ నెటిజన్లు పెద్ద ఎత్తున నిలదీస్తున్నారు. పవన్ మౌనాన్ని చూస్తే మహాత్మా గాంధీజీ సూచనలు తూచ తప్పకుండా పాటిస్తున్న అనుమానం కలుగుతుందని నెటిజన్లు దెప్పిపొడుస్తున్నారు. అవేంటంటే చెడు చూడొచ్చని, మాట్లాడొద్దని, వినకూడదని గతంలో గాంధీజీ సమాజానికి హితవు చేయడాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా కూటమి ప్రభుత్వంలో Pawan Kalyan కీలక భాగస్వామిగా ఉంటూ ప్రజా వ్యతిరేక విధానాల్లో పాలు పంచుకోవడాన్ని పౌర సమాజం నిలదీస్తుంది. ఓవైపు రాష్ట్రంలో అమ్మాయిలపై అఘాయిత్యాలు, ఆందోళన కలిగిస్తున్న Pawan Kalyan మాత్రం ఏమీ తెలియనట్టు మౌనాన్ని ఆశ్రయించడాన్ని తప్పుపడుతున్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ, సుగాలి కేసు విషయాల్లో Pawan Kalyan అభిప్రాయాలపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. తప్పులను సరిచేయడానికి బదులు మద్దతిస్తున్నట్టుగా Pawan Kalyan వ్యవహరించడాన్ని జనం అందరూ తప్పుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఉంటే తప్పులు కూడా ఒప్పులుగా కనిపిస్తున్నాయని నెటిజన్లు Pawan కళ్యాణ్ గట్టిగానే అడుగుతున్నారు. ఇదే రీతిలో పవన్ మౌనాన్ని తన భాషగా మార్చుకుంటే ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్తారంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించడానికి అత్యుత్సాహం ప్రదర్శించిన పవన్ ఇప్పుడు దారుణాలు జరుగుతుంటే ప్రేక్షక పాత్ర పోషిస్తూ తీరని అన్యాయం చేస్తున్నారంటూ పలువురు మండిపడుతున్నారు.